తిరుమలలో శ్రీహరిని కళ్ళారా చూడాలని కోరుకుంటారు భక్తులు. కాకపోతే ఆ భాగ్యం కొంతమందికి మాత్రమే లభిస్తుంది. చాలా మంది తిరుమల వెళ్తే పాపాలు పోతాయని చెబుతూ ఉంటారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రం యువతకు ఉచితంగా VIP break దర్శనం అవకాశాన్ని కల్పిస్తోంది. మామూలు దర్శనమే లభించదు. అలాంటిది VIP break దర్శనమా? ఇదేదో కొత్తగా ఉంది కదూ. ఆ డీటెయిల్స్ ఏంటో లోతుగా వెళ్ళి చూద్దాం. తిరుమలలో అడుగు పెట్టామంటే చాలు ఏడు కొండలు గోవిందా గోవిందా అనే నామస్మరణతో మారుమోగిపోతుంటాయి. అంత పవిత్రమైనది తిరుమల. ఏడాదికి ఒక్కసారైనా శ్రీవారిని దర్శించుకుంటే కొంతలో కొంతైనా పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా ఏమాత్రం వెనకాడకుండా భక్తులు తిరుమలకు వస్తుంటారు. భక్తుల కోసం టీటీడీ అనేక కార్యక్రమాలు చేపడుతోంది. 25 ఏళ్ల యువత కోసం ప్రత్యేకించి ఓ కార్యక్రమానికి 2 ఏళ్ల కిందటే మొదలుపెట్టింది. ఒక్క మాటలో చెప్పాలంటే యువతలో ఆధ్యాత్మిక భావనలు పెంచడానికి, సనాతన ధర్మంపై ఆసక్తి కలిగించడానికి రూపొందించిన కార్యక్రమం అన్నమాట. ఇక ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వచ్చేద్దాం. గోవింద అని కోటి రాసిన యువతకు VIP దర్శనం కల్పిస్తోంది. 25 ఏళ్లలోపు యువత 10,01,116 సార్లు గోవిందనామం అని పేపర్ మీద రాయాలి. అలాగే చేస్తే వారికి ఉచితంగా VIP break దర్శనంలో స్వామివారిని దర్శించుకునే మహాభాగ్యం కలుగుతుంది. అదే కోటి సార్లు రాస్తే కుటుంబ సభ్యులకు VIP break దర్శనం లభిస్తుంది. అంతా ఉచితం, ఒక్క రూపాయి ఎవరికి కట్టాల్సిన పని లేదు. ఇక్కడ ఎలాంటి తప్పు చేయడానికి ఆస్కారం ఉండదు. గోవింద అని నియమనిష్టలతో రాస్తే అనుకోకుండా పూర్తి అవుతుంది. Govinda Koti నామాల పుస్తకాలను అందుబాటులోకి తీసుకొచ్చింది టీటీడీ. ఇక టీటీడీ సమాచార కేంద్రాలు, పుస్తకాల షాపులు లేదంటే ఆన్లైన్లో ఆయా పుస్తకాలు లభిస్తూ ఉంటాయి. ఒక్కో పుస్తకంలో 39,600 నామాలు రాసుకోవడానికి వీలుంటుంది. ఇలా 10,01,116 నామాలు రాయాలంటే దాదాపుగా 26 పుస్తకాలు అవసరం. అదే కోటి నామాలు రాయడానికి తక్కువలో తక్కువ కనీసం 3 ఏళ్లు పడుతుందన్నది టీటీడీ అంచనా. పూర్తి చేసిన గోవిందనామాల పుస్తకాన్ని తిరుమలలోని టీటీడీ పేష్కర్ ఆఫీస్లో అందజేయాలి. మరుసటి రోజు VIP break దర్శనం ఏర్పాటు చేస్తారు. ఈ విషయాన్ని పేష్కార్ నిర్వాహకులు వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమం రూపొందిన తర్వాత ముగ్గురు మాత్రమే యువతీ యువకులు ఉచితంగా VIP break దర్శనంలో స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. గత ఏడాది కర్ణాటకకు చెందిన కీర్తన తొలిసారి ఈ పుస్తకాన్ని పూర్తి చేశారు. ఆమె 10,01,116 సార్లు గోవిందనామం రాశారు. ఆపై టీటీడీకి అందజేయడంతో VIP break దర్శనం కల్పించింది. ఇక ఆ తర్వాత మరో ఇద్దరు యువకులు Govinda Koti నామాలు రాసి VIP break దర్శనం పొందారని చెబుతున్నారు టీటీడీ అధికారులు. ఇక ఇలాంటి అవకాశాన్ని యువత వినియోగించుకోవాలని కోరుతోంది. సో యువతకు ఇదే సరైన అవకాశం అన్నమాట.